September 14వ తేదీతో ప్రారంభమై సెప్టెంబర్ 20వ తేదీతో ముగుస్తున్నటువంటి ఈ వారంలో వివిధ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వృషభ రాశి వారు ఈ వారంలో దాదాపు సామాన్యమైన ఫలితాలను చూడబోతున్నారు. వృషభ రాశి వారికి ఈ వారంలో ఓర్పు, సహనం అనేది ఉండాలి. ముఖ్యంగా మానసికంగా ఎక్కువ ఒత్తిడికి గురి అవుతారు. సహనం పాటిస్తే అన్ని పనులు కూడా చాలా సాఫీగా పూర్తి అవుతాయి. వృషభ రాశి వారికి ఈ వారంలో కుటుంబ సభ్యులు, స్నేహితుల సహకారం ఉంటుంది. వృషభ రాశి వారికి ఈ వారంలో ఉద్యోగపరంగా వారి తోటి వారితో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. ముఖ్యంగా మీరు ఎంత శ్రద్ధ పెట్టి పనిచేసినా, ఎంత కష్టపడ్డా కానీ తగిన ప్రశంసలు, ప్రోత్సాహం లేక ఉద్యోగపరంగా కొంత అసంతృప్తిగా ఉంటారు. అలాగే అదనపు పని భారం పెరుగుతుంది. ఇంకా వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ వారంలో వ్యాపార పరంగా పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే పాతగా గతంలో మీరు తీసుకున్న నిర్ణయాలు ఈ వారంలో మీకు మంచి లాభాలను అందివ్వబోతున్నాయి. ఆర్థికంగా వృషభ రాశి వారికి ఈ వారం సాధారణంగా ఉన్నప్పటికీ కొన్ని అనుకోని ఖర్చులు వస్తాయి. ప్రత్యేకంగా కుటుంబ అవసరాల రీత్యా కొన్ని అనుకోని ఖర్చులు, ఆకస్మిక ఖర్చులు రాబోతున్నాయి. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. అలాగే కొత్తగా అప్పులు తీసుకురావడం మాత్రం మంచిది కాదు. ఇంకా కుటుంబ సభ్యులలో పెద్దవారి మాట వినడం చాలా అవసరం. ఈ వారంలో మీరు మీ కుటుంబ సభ్యులు చెప్పే మాటలను వినండి. స్నేహితులు, బంధువుల యొక్క సహకారం ప్రతి విషయంలో ఉంటుంది. ఇంకా వృషభ రాశి వారు వారి సంతానం విషయంలో చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా ఈ వారంలో విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది. ముఖ్యంగా చదువు తప్ప చాలా విషయాలపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. అందుకే విద్యార్థులు, ముఖ్యంగా పోటీ పరీక్షకు సిద్ధమయ్యేవారు మరింత శ్రద్ధ పెట్టి ఉండాలి. మీరు ఈ వారంలో ఎంతో ఎక్కువగా కష్టపడితేనే తప్ప విజయాన్ని పొందలేరు. మేషరాశి విద్యార్థులు ఈ వారంలో చాలా వరకు ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అలాగే ఈ వారంలో మేషరాశి వారికి ఆరోగ్యపరంగా కొంత బలహీనంగా ఉంటారు. ముఖ్యంగా జీర్ణ సంబంధ సమస్యలు ఎదురవుతాయి. అలాగే మేషరాశి వారికి ఈ వారంలో ఎక్కువగా కలిసి వచ్చే రోజులు బుధవారం ఇంకా శుక్రవారం. అలాగే ఎక్కువగా అనుకూలించే రంగులు తెలుపు ఇంకా గులాబీ రంగు. ఎక్కువగా అనుకూలించే సంఖ్య 6 కాగా ఈ వారంలో వృషభ రాశి వారు శ్రీ మహావిష్ణువును, లక్ష్మీ అమ్మవారిని పూజించడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ వారంలో వచ్చే బుధవారం రోజున ఉపవాసం ఉండండి. ముఖ్యంగా తులసి మొక్క దగ్గర దీపారాధన చేయండి. ఇంకా ఈ వారంలోని శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారిని పూజ చేసి ఉపవాసం ఉండండి. అలాగే వెండి ప్రమిదల్లో నెయ్యి దీపారాధన చేయండి. అది వృషభ రాశి వారికి ఎంతో మంచి చేస్తుంది. ఇంకా ఈ వారంలో మీరు అన్నదానం చేయడం చాలా మంచిది. కనీసం ముగ్గురికి లేదా ఐదుగురికి అయినా సరే ఈ వారంలో అన్నదానం చేయండి.